ఓం కాలరాత్రి మహాదేవ్యే నమః. రేపు AkshayaTritiya, ఎంతో విశేషమైనటువంటి పర్వదినం. రేపు విశేషంగా సింహాచలంలో స్వామివారి యొక్క నిజరూప దర్శనం, అలానే చందనోత్సవ అభిషేక కార్యక్రమం ఉంటుంది, స్వామివారికి చందనాలంకరణ. అలానే శ్రీ మహావిష్ణువు యొక్క ఆరవ అవతారమైనటువంటి భగవాన్ పరశురాముడి యొక్క జయంతి. అలానే విశేషంగా రేపు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా యావత్ దేశం మొత్తం కూడా AkshayaTritiya విశేషంగా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి పూజలు జరుగుతాయి. అలానే బంగారం విరివిగా కొనుక్కుంటూ ఉంటారు. శాస్త్రబద్ధంగా అయితే రేపు AkshayaTritiya నాడు బంగారము, వెండి గోవు, అలానే బట్టలు, చెప్పులు, నీళ్ళ కుండ, పంచెలు, అలానే బియ్యము, కూరగాయలు ఇట్లా ఇవి దానం చేయమని శాస్త్రరీత్యా ఉన్నది. కానీ మనం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా అన్ని చోట్ల కూడా బంగారం రేపటి రోజున ఒక గ్రాము దగ్గర నుంచి కూడా వాళ్ళ వాళ్ళ ఉన్న స్థితిని బట్టి గ్రాము నుంచి తులం వరకు, అలానే పావు కేజీ, అర కేజీ అని ఇట్లా వాళ్ళకున్న స్థితిని బట్టి రేపు కొంటూ ఉంటారు. ఎందుకు ఆచరణలోకి వచ్చిందంటే కనుక చూసుకుంటే కనుక మనకి ఈ ఏదైతే మనం పూర్వం రైతు ఆధారితంగా ఉండేది కాబట్టి జనవరికి మొదట పంట వస్తుంది. తర్వాత రెండవ పంట వేసినప్పుడు ఈ ఏప్రిల్ ఆఖరికి వస్తే దాని దాలవ పంట, రెండో పంట వస్తుందంటారు. ఆ రెండవ పంట వచ్చినప్పుడు ఏదో ఒక వస్తువు తీసుకుంటే ఆ సంవత్సరం మొత్తం కూడా గుర్తుంటుందని తమిళనాట ఎక్కువ ఆ రోజున ఈ AkshayaTritiya రోజున లక్ష్మీ పూజ చేసుకొని వాళ్ళకి ఆ సంవత్సరం వచ్చినటువంటి పంట దిగుబడితోటి ఏదో ఒక బంగారంకు సంబంధించినటువంటి వస్తువు ఇంట్లో స్త్రీలకి, వాళ్ళ బిడ్డలకి కానీ లేదంటే వారి భార్యకి కానీ ఇంటి పెద్దలకి కానీ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఆచారమే నేటి మనకి అందరూ పాటిస్తూ ఉంటారు. కాబట్టి రేపు బంగారం కొన్నా కొనకపోయినా ఖచ్చితంగా అందరూ కూడా లక్ష్మీ పూజ చేసుకోండి, శ్రీ మహావిష్ణువు పూజ చేసుకోండి. అందరికీ కూడా ఆ కాలరాత్రి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.